సార్ నమస్తే.
నమస్తే అండి.
ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది కదండి, ఎలా ఉంది చంద్రబాబు గారి పరిపాలన?
అవును, ఇప్పుడు గత 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి పరిపాలన, ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి గెలిచిన ఈ 2024 నుంచి ఇప్పటి వరకు 14 నెలల్లో పరిపాలన అంచనా వేసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో నేనే చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరిని కదిపినా, ఏ సామాజిక వ్యక్తికి కదిపినా, ఏ పని చేసుకున్న వ్యక్తిని కదిలించినా కూడా మీకు ఒకటే సమాధానం వస్తుంది, ఈ పరిపాలన చాలా బేసిక్గా ఉంది. చూశారు కనుకనే ఆ పార్టీకి 11 సీట్లతో వాళ్ళని వెనక్కి పంపారు. కూటమికి అఖండ విజయాన్ని చేకూర్చడమే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షతకి, ఆయనకు ఉన్నటువంటి అనుభవానికి, ఈ కూటమి అంతా కలిసి న్యాయమైనటువంటి పరిపాలన అందిస్తారు ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి అనే ఆలోచనతోనే ప్రజలందరూ కూడా కూటమి విజయానికి సహకరించి అత్యధిక మెజార్టీతో ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో మరి కూటమి పరిపాలన విజయవంతంగా సాగుతుందని చెప్పడానికి ఉదాహరణగా చెప్పొచ్చు. అనేక సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు. ఎందుకంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అభివృద్ధి సంక్షేమంతో పాటు భవిష్యత్తు తరానికి కావలసినటువంటి అనేకమైన ఉపయోగకరమైనటువంటి పనులు చేయబట్టే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉదాహరణకి వ్యవసాయం తీసుకుంటే ఒకప్పుడు వర్షపాతం తక్కువగా ఉన్న పరిస్థితుల్లో ఆయన డీప్ ఇరిగేషన్, అలాగే ఆరుతడి పంటలను తీసుకొచ్చి ఇవాళ రాయలసీమలో అత్యధికమైనటువంటి మరి ఈ డీప్ ఇరిగేషన్ ద్వారా పంటలు కానీ, లేకపోతే పూల మొక్కల పంటలు కానీ, కూరగాయలు కానీ సాగు ఇవాళ రాయలసీమలో మరి బ్రహ్మాండంగా సాగుతుందంటే ఒకప్పుడు ఆయన వేసిన ఆ డీప్ ఇరిగేషను, లిఫ్ట్ ఇరిగేషను, తర్వాత ఆరుతడి పంటలు ఇవన్నీ కూడా, అలాగే వన సంరక్షణ సమితులను ఏర్పాటు చేసి ఆ రోజు మరి ఎక్కడికక్కడ వన సంరక్షణ సమితుల ద్వారా మొక్కల పెంపకం చేయడం ద్వారా కూడా ఇవాళ అవి కూడా భవిష్యత్తులో ఆయన అప్పుడు ఆ రోజు ఆ పరిపాలనలో ఆయన వేసినటువంటి అభివృద్ధి ఫలాలు ఇవాళ నేటి ప్రజలందరికీ అందుతున్నాయి. అలాగే ఇంకుడు గుంతల్ని ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి కూడా ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయాలి, వర్షాధారంతో వచ్చేటటువంటి నీరంతా కూడా భూమిలోకి ఇంకింపజేసి తద్వారా భూగర్భ జలాలను పెంచడం ద్వారా మరి ఎప్పటికప్పుడు నీరుని పంట పొలాలకు అందించడానికి కావాల్సినటువంటి ప్రణాళికలు, ఇలాంటి అనేక ప్రణాళికలు వేయడం ద్వారానే ఇవాళ ఆంధ్ర రాష్ట్రం సస్యశ్యామలంగా ఉందని చెప్పడానికి ఉదాహరణలు.
సార్ మరి ప్రస్తుతం చూసుకుంటే కూటమి గెలవడానికి అతి ముఖ్యం గల కారణం ఈవీఎం స్కాము, రిగ్గింగ్ జరిగింది, అందుకనే కూటమి గెలిచింది, లేదంటే గెలిచేదే కాదని చెప్పి వైసీపీ వారు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది చాలా అసందర్భమైనటువంటి ప్రలాపన అనొచ్చు. ఎందుకంటే మరి 2019లోను మీరు గెలిచినప్పుడు కూడా ఈ విధంగానే ఈవీఎం స్కామ్ ద్వారానే గెలిచారా అంటే మనకి అధికారం ఇచ్చారు కనుక మనకు ఒక రకంగాను, ఎదుటి వాళ్ళకి అధికారం ఇచ్చారు కనుక ఒక రకంగాను అనేది చాలా తప్పుడు అభిప్రాయం. అది మీరు ఆ విధమైనటువంటి ఆలోచన ఉన్నట్టయితే అది ఎలా జరిగిందా అన్నదాన్ని బయట పెట్టచ్చు కదా. పూర్తి వివరాలతో బయటకు వచ్చి బయట పెట్టాలి. ఆరోపణలు చేయడం ఎవరైనా చేయొచ్చు, ఎవరి మీద బురద జల్లాలంటే నిమిషం. కానీ ఆ బురద ఎలా జల్లాలి, ఆ జల్లిన బురద కరెక్టా లేదా అన్నది నిరూపణ ఆధారాలతో నిరూపించగలిగితే చాలా బెటర్ then.
అంటే సార్, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రం ప్రస్తుతం అభివృద్ధి పాటంలో నడుస్తుంది. అయినప్పటికీ కూడా వైసీపీ వారు ఏమంటున్నారంటే గత జగన్మోహన్ రెడ్డి హయాంలోనే పాఠశాలలు అభివృద్ధి చెందాయి, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారు పాఠశాలలు ఏమీ అభివృద్ధి చేయలేదని చెప్పి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు ఏం చెప్పారంటే, నాడు నేడు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి పాఠశాలలకి ఏం చేశారయ్యా మీరు అంటే పాత బిల్డింగ్లకి రంగులు వేయడం, లేకపోతే ప్రహరీ గోడలు నిర్మించడం, ఇది కాదు. ఈరోజు పాఠశాలల్లో పిల్లలు చదువుతున్నారంటే ప్రాథమిక విద్య దగ్గర నుంచి కూడా వాళ్ళకి కావలసినటువంటి మెరుగైన విద్యని బోధించేటటువంటి ప్రణాళికలు వేయడం ద్వారా పిల్లలు అభివృద్ధి చెంది దాని ద్వారా ముందుకు వెళ్ళగలుగుతారు. మరి ఇవాళ మెరిట్ ఏ విధంగా ఉందో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లల్ని మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. నాడు నేడులో ఎన్ని డబ్బులు స్కామ్ జరిగిందనేది బహిరంగంగా తెలిసిన విషయమే. మీరు రంగులు వేయడం ద్వారా ఎన్ని డబ్బుల్ని నాశనం చేశారు, దానిలో ఉపయోగం ఏంటి అనేది మీరు ముందు ప్రజలకు సమాధానం చెప్పి ఆ తర్వాత మీరు కూటమి ప్రభుత్వాన్ని, అలాగే ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు, తెలుగుని నిర్వీర్యం చేశారు. మరి తెలుగు భాష అనేది కళ్ళు అయితే ఇంగ్లీష్ అనేది కళ్ళజోడు లాంటిదని మన వెంకయ్యనాయుడు గారు ఉదాహరించారు కూడా. తెలుగుతో పాటు తెలుగు నేర్చుకోవాలి, తెలుగుతో పాటు ఆంగ్ల విద్య కూడా కావాలి. ఉత్తి ఆంగ్ల విద్య ఉంటే మాతృభాషను మర్చిపోవడం అన్నది తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం, కనతల్లిని రొమ్ము పాలు తాగి రొమ్ము కుదరడం లాంటిది. ఆ తెలుగు భాషను మీరు నిర్వీర్యం చేశారు. మరి ఇవాళ ప్రజలు, పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలు ఇవాళ 10వ తరగతిలో అత్యధికమైనటువంటి మార్కులతో మరి నెంబర్ 1గా వాళ్ళు వెళ్తున్నారు. వాళ్ళు కూడా అందులో కూడా ఇంగ్లీష్ మీడియాన్ని ప్రభుత్వం కంటిన్యూ చేస్తుంది. తెలుగు మీడియాను తెలుగును నేర్పుతూ కూడా ఇంగ్లీష్ను కూడా నేర్పుతూ వాళ్ళకి కావలసినటువంటి ప్రాథమిక విద్యను సంపూర్ణంగా అందించేటటువంటి ప్రణాళికల్ని వాళ్ళ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా అనేకమైన రూపకల్పనలు చేసి ఇవాళ పాఠశాలలు ముందుకు తీసుకెళ్తున్నారు. మీరు ఆ రోజు అదేం చేయలే, నాడు నేడైనా కార్యక్రమం పెట్టారు, రంగులు వేశారు, రంగుల ద్వారా ఏదో రంగులు చిన్న చిన్న ఇద్దరుగా తప్ప పిల్లల హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలకు సరైన వసతులు లేవు, పిల్లలకి ఆడపిల్లలకి సరైనటువంటి మరుగుదొడ్లు నిర్మించలేదు. అలాగే పిల్లలకు కావలసినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బట్టలు కానీ హాస్టల్లో ఉన్న పిల్లలకి మీరు ఏమీ సదుపాయాలు కల్పించలేదు. ఇవాళ మరి హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలకి వాళ్ళకి ఇచ్చే రోజువారీ భత్యాన్ని కూడా పెంచి మెరుగైన ఆహారాన్ని అందిస్తున్నారు. పిల్లలకి అన్నీ మీరు ఇచ్చిన కిట్స్, మరి పిల్లలకి బ్యాగులు ఇచ్చారు, షూ ఇచ్చారు, అన్నీ నెల రోజుల్లో 2 నెలల్లో చిరిగిపోయినాయి, వృధా పడిపోయినాయి. కానీ మరి ఇవాళ ఇచ్చినవి ఎలా ఉన్నాయో మీరు వాటిని వీటిని కంపేర్ చేసి చూస్తే మీకు ఇవాళ విద్య బోధన ఎలా జరుగుతుందనేది స్పష్టంగా తెలుస్తుంది.
సార్, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో బాబు కళ్యాణ్ కలిసి వైజాగ్ రుషికొండ పేరుతో దోచుకుంటున్నారు అని వైసీపీ వారు వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా దోచుకుంటున్నారు అంటున్నారా? అసలు రుషికొండలో దోచుకుంటాకి ఏముందంటారు?
అదే ఏముందనేది వాళ్ళే చెప్పాలి. ఎందుకంటే మీరు ఎందుకు 450 నుంచి 500 కోట్ల రూపాయలతో అక్కడ మీరు నిర్మాణాలు చేపట్టారు? అంతకుముందు పర్యాటకులకి అక్కడ కాటేజ్ రూపంలో సదుపాయాలు కల్పించడం ద్వారా దాదాపు సంవత్సరానికి 12 నుంచి 13 కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది. మరి వాళ్ళ ఆదాయాన్ని పూర్తిగా నాశనం చేసి మీరు ఋషికొండ దగ్గర ఋషికొండని దాన్ని డ్యామేజ్ చేసి మీరు వాళ్ళ అక్కడ భవనాలు నిర్మించారు. అసలు ఆ భవనాలు ఎందుకు నిర్మించారు, దాని పర్పస్ ఏంటి అన్నది కూడా ఇంతవరకు ఎవరికీ తెలియదు, మీరు బయట పెట్టలా. మరి 400 నుంచి 500 కోట్ల రూపాయలు వృధా అయినాయి. ఇవాళ 5-6 లక్షల రూపాయలు నెల కరెంటు బిల్లు వస్తుంది. ఆ కరెంటు బిల్లు వృధాగా కట్టాల్సి వస్తుంది. పోనీ ఆ నిర్మాణాలు ఏమైనా అద్భుతంగా ఉన్నాయంటే మరి నిన్న మొన్న ఈ మధ్యకాలంలో కురిసిన వర్షాలకి పెచ్చులు ఊడిపోయి ఎక్కడికక్కడ స్లాబ్ రాలిపోయి వాటర్ చేరుతుంది. మరి ఇంత ఖర్చు పెట్టి మీరు నిర్మాణాలు ఎందుకు చేపట్టారు, వాటి ప్రయోజనం ఏమిటి తెలియదు. మరి ఇప్పుడు ప్రభుత్వం వాటిని ఏదో విధంగా ప్రయోజనాత్మకంగా ఉపయోగించి తద్వారా రాష్ట్రానికి ఆదాయం సమకూర్చాలని ప్రణాళికలు రూపిస్తుంది. మరి ఇందులో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దోచేది ఏముంది? ఇందులో దోచడానికి ఏముంది అసలు? మీరు డబ్బులు దోచి ప్రభుత్వ డబ్బులన్నీ వృధా చేసి 500 కోట్ల రూపాయలతో నిర్మాణాలు చేపట్టి ఇవాళ ఇంత వృధాగా ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కానీ వృధాగా ఉండి తిరిగి 5 నుంచి 6 లక్షల రూపాయలు విద్యుత్ బిల్లులు కడుతుంటే ఇదంతా నష్టపోవడం ద్వారా ఇదంతా మీరు చేసిన నిర్వాహకం ఏంటో ఎవరికి అర్థం కాల. మీరు ముందు దాని గురించి సమాధానం చెప్పి వీళ్ళు ఎలా తోస్తున్నారు, ఏం తోస్తున్నారు, అక్కడ దోయడానికి ఏముందో, దోచుకోవడానికి ఏముందో మీరు సమాధానం చెప్పాలి.